చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ సారీస్ అండి. అవి కూడా మనకి ఏంటంటే సిక్స్టీ గ్రామ్స్ మెటీరియల్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా చాలా క్లాసీగా ఉంది. కొత్త డిజైన్స్ అనమాట. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. అన్నిట్లో టూ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అంతకు మించి స్టాక్ అయితే లేదు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ నైన్ అండి, వితౌట్ బ్లౌజ్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. సింగిల్ వన్ కావాలి అన్నా మీరు సింగిల్ వన్ తీసుకోవచ్చు. ఇదైతే రెడ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి బ్లాక్ కలర్ అండి, క్లాసీ కలర్ అనమాట. నీడుంటే కంపల్సరీగా అయితే తీసేసుకోండి. ఒక్క చీర కావాలి అంటే ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. మెటీరియల్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సిక్స్టీ గ్రామ్స్ అండి, కనిపిస్తుంది కదా, సిక్స్టీ గ్రామ్స్ అండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్రైస్ కూడా very very reasonable, three forty nine only. Shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఇట్లా గోల్డెన్ కలర్ బ్లౌజ్ కానీ, లేదంటే white chicken curry work blouse కానీ, ఏది ప్యారప్ చేసినా చాలా హై హై లుక్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి సిక్స్టీ గ్రామ్స్ ఏంటంటే ఈవెన్ ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ కూడా ఉంటాయి, బాగుంటాయి. శారీస్గా వేర్ చేసినా బాగుంటాయి. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, మూడు వందల నలభై తొమ్మిది. మీకు మంచి డిజైనర్ శారీస్ ఈ కాస్ట్కి పర్టికులర్గా రావు. నీడుంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి ఆనంద బ్లూ అండి. ఇది కూడా కలర్ బాగుంది. దీనిలో ఇంతకుముందు మనం లేజర్ జార్జెట్లో ఇచ్చామండి త్రీ ఫార్టీ నైన్కి. అండ్ క్లియరెన్స్ ఎలా అవి త్రీ హండ్రెడ్కి కూడా మనము ఇచ్చాము. బట్ ఇది మెటీరియల్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా హైలీ బాగుంది. అండ్ దీనికి కూడా మీరు ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఏదన్నా సెట్ చేసుకోవచ్చు. ఇది దట్టు మనకి సిల్వర్ లైన్ అండి. మనం అప్పుడు ఇచ్చింది గోల్డెన్ లైన్ అండి, ఇప్పుడు వచ్చేసి సిల్వర్ లైన్. క్వాలిటీ మాత్రం అప్పటికి ఇప్పటికీ చాలా బెటర్ అండి. చాలా చాలా బాగుంది. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కూడా సిక్స్టీ గ్రామ్స్ మెటీరియల్. దగ్గరకు పెట్టి కూడా చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఓకే, పర్పుల్ కలర్ అనమాట. ఏదైనా రేట్ వచ్చేసి మనకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది, వితౌట్ బ్లౌజు. సారీ లెంత్ ఐదు ముప్పై నుండి ఐదున్నర లెంత్ ఉంటుందండి. ఈవెన్ శారీస్కి కావాలనుకుంటే శారీస్కి యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా మల్టీపర్పస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. నావీ బ్లూ కలర్ అండి. కలర్ వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ అండి. కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, మంచి రాయల్ బ్లూ అండి.
అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, టమోటా పింక్ అంటారు కదా ఆ కలరు. ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదండి, సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా బై చేసేసుకోండి. ఒక చీర అయినా షిప్పింగ్ చేసేస్తాము. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎడిషనల్ అండి. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది అసలు క్లియర్గా చెప్పాలి అంటే చాలా చాలా లెస్ మార్జిన్ వీడియో. బట్ మీకు ఆఫర్లో ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి వచ్చేసింది. రెడీగా ఉండండి, కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.